Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు పథకాల వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక వివిధ సంక్షేమ పథకాలను అయితే ప్రారంభించడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 రూపాయలు, మహిళలకైతే కనుక 18,000 రూపాయలు, రైతులకైతే 20,000 రూపాయలు, ఇక పెన్షన్స్ చూసుకున్నట్లయితే కనుక 4,000 రూపాయలకు పెంపు అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, రైతులకు, తల్లులకు అయితే కనుక వివిధ కొత్త సంక్షేమ పథకాలను అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటగా మహిళలకు సంబంధించి మహిళలకైతే కనుక 18,000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ప్రతి మహిళ బ్యాంక్ అకౌంట్లోకి అయితే కనుక ఈ యొక్క 18,000 అయితే జమ అయితే అవుతాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క 18,000ని ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. సో మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. So SC, ST, BC, minority, OC అన్ని కేటగిరీ వాళ్ళకైతే కనుక ఈ పథకాన్ని అయితే వర్తింపజేయడం జరుగుతుందన్నమాట. సో త్వరలోనే ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో దానికి సంబంధించిన విధి విధానాలు అయితే విడుదలైతే చేయనున్నారు. ఇక తర్వాత రెండో పథకం చూసుకున్నట్లయితే మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు annadatha పథకం ద్వారా అయితే గనక ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది ఆ యొక్క రైతన్నల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే అవుతున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే కౌలు రైతులకు, మామూలు రైతులకు ఇద్దరికీ అయితే కనుక మనకు ఈ యొక్క 20,000 రూపాయలు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఈ యొక్క 20,000 రూపాయలను విడతల వారీగా జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో త్వరలోని ఈ పథకానికి సంబంధించిన కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవ్వబోతోందనమాట. సో దానికి సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా అయితే చెప్తాను. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే తల్లులకు సంబంధించింది, విద్యార్థులకు సంబంధించి అనమాట. సో ఏపీలో తల్లులకు, విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు అనేది ఆ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారు. అంటే మనకు ఇదివరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు జమ చేసేవారు, ఇప్పుడు మనకు తల్లికి వందనం పథకం కింద అయితే కనుక ఈ యొక్క 15,000 అయితే జమ చేస్తారు. సో ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున అయితే ఒక్కొక్కరికి జమ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే కనుక 30,000, ముగ్గురుంటే 45,000, ఈ రకంగా అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత ముఖ్యమైన పథకం చూసుకుంటే ఏపీలో మహిళలకైతే కనుక మహాశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక కల్పించబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క తెలంగాణ, కర్ణాటక ప్రభుత్వాలు ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తోందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళల అందరికీ అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు టీడీపీ ప్రభుత్వం అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేశారు. త్వరలోనే ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు. ప్రతి మహిళకైతే కనుక ఈ పథకం వర్తింపజేయడం జరుగుతుంది.
ఇక తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్యంగా పెన్షన్ల పెంపు అనమాట. సో ఏపీలో మనకు పెన్షన్లు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక 3000 అయితే అందిస్తున్నారు. సో వైఎస్ఆర్ పెన్షన్ కనుక పేరు కింద ఉండే ఈ పథకాన్ని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అయితే కనుక మార్పు అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా 3000 నుంచి 4000 అయితే కనుక పెన్షన్లను పెంపు కూడా అయితే చేయడం జరిగింది. ఈ పెన్షన్ల పెంపు కూడా మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల నుంచే కౌంట్ చేసుకుని మొత్తంగా ఈ జూలై 1వ తేదీ నుంచి 7000 రూపాయల పెన్షన్లు అందిస్తామని అయితే కనుక ఇదివరకే చెప్పారు. అంతేకాకుండా మిగిలిన పెన్షన్లు కూడా అంటే వృద్ధాప్య, వితంతు, ఇతర పెన్షన్లు మనకు 3000 ఇచ్చేటన్ని మొత్తంగా అవి 4000కు పెంపు చేశారు. ఇక వికలాంగ పెన్షన్లకు అయితే కనుక 6000కు పెంపు చేశారు. ఇక మిగిలిన పెన్షన్లు కూడా అయితే కనుక మనకు పెంపు అయితే చేశారు. దానికి సంబంధించిన డీటెయిల్ వీడియో అయితే కనుక నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అది మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ముఖ్యంగా నిరుద్యోగులకైతే ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక 3000 రూపాయలు అయితే కనుక అందిస్తామని అయితే చెప్పారనమాట. సో అందులో భాగంగానే మనకు త్వరలోనే కొత్త అప్లికేషన్ విధి విధానాలు అయితే స్టార్ట్ చేయనున్నారు. ప్రతి నెల 3000 రూపాయలు అనేది నిరుద్యోగులకైతే జమ చేస్తారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి సో ఏపీలో వాలంటీర్లకు ప్రస్తుతం 5000 రూపాయలు శాలరీ ఇస్తున్నారు కదా. సో ఈ 5000ని 10,000కి అయితే పెంపు చేయనున్నారు. అంతేకాకుండా మనకు వాలంటీర్లు కొత్త రిక్రూట్మెంట్ కూడా అయితే చేసుకొని ఉన్నారు. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మనకు త్వరలోనే అయితే కనుక స్టార్ట్ అయితే అవ్వనుంది. సో మొత్తంగా చూసుకుంటే వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత చూసుకుంటే ఏపీలో మనకు దీపం పథకం కింద అయితే కనుక ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వినియోగదారులకు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే కనుక చేయనున్నారు. అంటే మనకు ఈ యొక్క దీపం పథకం ద్వారా అయితే కనుక ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. అంటే దాదాపుగా మనకు ఒక్కొక్క సిలిండర్ ధర 850 రూపాయల వరకు అయితే ఉంది. సో 3 సిలిండర్లు అనుకున్న 2500 రూపాయల వరకు ఒక కుటుంబం ఓ సంవత్సరానికి లబ్ధి అయితే పొందుతుందన్నమాట. ఇక తర్వాత చివరిగా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి 0 వడ్డీ రుణాలు అయితే అందించడం జరుగుతుంది. అంటే వడ్డీ లేని రుణాలు అయితే కనుక 10 లక్షల రూపాయల వరకు అందించబోతున్నారనమాట. అంటే మనకు ప్రభుత్వం 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం అయితే ఇస్తుంది. అంటే మనకు రుణం అయితే ఇస్తారు. రుణము ప్లస్ వడ్డీ అనేది మనము గవర్నమెంట్కి పే చేస్తే, అంటే బ్యాంకుకు పే చేస్తే తిరిగి మళ్ళీ మనకు గవర్నమెంట్ అనేది ఆ యొక్క వడ్డీ అయిన డబ్బులంతా మళ్ళీ మన బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. సో ఈ విధంగా 0 వడ్డీ పథకం ద్వారా అయితే కనుక 10 లక్షల రూపాయల వరకు అయితే కనుక ఆ యొక్క డ్వాక్రా మహిళలకు రుణాలు అయితే అందించనున్నారు. వీటితో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలను కూడా అయితే ప్రారంభించనున్నారు. సో వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో అయితే రానున్నాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి తప్పకుండా నాకు సపోర్ట్ అయితే చేయండి.